Kakinada పట్టణంలో ఎక్కడ చూసినా స్ట్రే క్యాటిల్ ఎక్కువ కనిపిస్తుందండి. ఈ మధ్యన బాగా ఎక్కువైపోయింది. ఏంటంటే పాలు పితకడం వదిలేయటం, పాలు పితకడం వదిలేయటం. సో ఏంటంటే మళ్ళీ ఈవినింగ్ ఇంటికి రావటం. కొన్ని అయితే ఓనర్స్ లేని క్యాటిల్ అయితే రోడ్డు నిండా తిరుగుతూ ఉన్నారు, రోడ్స్ అన్ని బ్లాక్ చేస్తున్నాయి. రోడ్డు మీద వెళ్ళాలంటేనే భయం అండి. యాక్చువల్గా ఏంటంటే ఆ కొమ్ముతో ఎక్కడ పొడి చేస్తుందో అన్న భయం. చిన్నపిల్లలతో బైక్ మీద వెళ్ళినప్పుడు లేకపోతే చిన్నపిల్లలు సైకిల్ తొక్కేటప్పుడు చాలా ప్రమాదం ఉంది. దీని మీద అనేక గ్రీవియన్సెస్ మున్సిపాలిటీకి చాలామంది పెట్టారు పట్టణంలో. పెట్టినప్పుడు మున్సిపాలిటీ ఒక డ్రైవ్ కండక్ట్ చేద్దామని వెళ్ళినప్పుడు ఏంటంటే మున్సిపాలిటీకి ఎదురయ్యే ప్రాబ్లం ఏంటంటే కొంతమంది యాక్టివిస్టులు అట్లా నేను చేయొద్దు అని చెప్పి చెప్పడం. ఇదేంటి ఓనర్స్ దీనివల్ల లాభం పొందితే అది వాళ్ళ ఇంటి దగ్గర షెడ్స్లోనో లేకపోతే ఇంటి దగ్గర ఫార్మ్స్లోనో పెంచాలి, అంతే తప్ప రోడ్డు మీద వదిలేస్తే ఎలా అండి? సో యానిమల్ యాక్టివిస్ట్ మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, ఇది ప్రజల సమస్య కదా. సో ఏంటంటే కాకినాడ పట్టణంలో లైటింగ్ చాలా తక్కువ ఉంటుంది, రాత్రి లైట్లు వెలగవు. అలాంటప్పుడు ఈ క్యాటిల్స్ రోడ్డు మీద ఉన్నప్పుడు యాక్సిడెంట్స్ అవుతాయి.